Welcome to Politikos Divine Path viewers. Uttarandhra ఇలవేలుపు శ్రీ Kanaka Mahalakshmi అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా తెల్లవారుజాము నుంచి ప్రత్యేక పూజలు అవి జరుగుతున్నాయి. సో అమ్మవారిని దర్శించుకునేందుకు ఉత్తరాంధ్ర చుట్టుపక్కల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తూ అమ్మవారి ఆశీర్వచనం పొందుతున్నారు. సో ప్రస్తుతం మనతో ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ఆలయ అర్చకులు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అయ్యా నమస్కారం. ఈ వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆలయంలో ఎటువంటి పూజలు జరుగుతున్నాయి ఏంటి?
ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసత్తేమ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయతాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం శ్రీ కనక మహాలక్ష్మీదేవ్యే నమః. శ్రీ Kanaka Mahalakshmi ఆలయంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసోత్సవంలో అత్యంత వైభవపేతంగా మనం నిర్వహించుకుంటున్నాం. అలాగే ఈరోజు శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతం అత్యంత అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఈరోజు తెల్లవారుజామునే ఐదు గంటలకు మేళ తాళాలు, నాదస్వర వాయిద్యాలు, వేదపారాయణ మధ్య Kanaka Mahalakshmi అమ్మవారికి మనం అందరం కూడా అత్యంత వైభవపేతంగా పంచామృత అభిషేకం సేవా కార్యక్రమం చేసుకున్నాం. అనంతరం Kanaka Mahalakshmi అమ్మవారికి సహస్రనామార్చన జరిగినది. అనంతరం శ్రీ Kanaka Mahalakshmi అమ్మవారికి భక్తులు వచ్చి తండోపతండాలుగా వచ్చి దర్శనములు చేసుకుంటున్నారు. స్వయం పూజా క్షేత్రం కావున ఈ యొక్క విశేషం ఏంటంటే ఎవరైనా రావచ్చు, ఎవరైనా అమ్మవారిని ముట్టుకుని చక్కగా అమ్మవారిని స్వయంగా కూడా అర్చించుకునేటువంటి అవకాశం Kanaka Mahalakshmi అమ్మవారు దయవల్ల మనందరికీ కూడా అమ్మవారు అలా కల్పించారు. అనంతరం ఉదయం ఎనిమిది గంటలకి ప్రత్యేక పాలాభిషేకం సేవా కార్యక్రమం నిర్వహించుకున్న తర్వాత అమ్మవారికి ఈరోజు వరలక్ష్మి వ్రతం ప్రత్యేకత ప్రత్యేకంగా స్వర్ణ కవచ ధారణ అనేటువంటిది కవచ ధారణ చేశారు. చూస్తున్నారు మనందరికీ కూడా ఈరోజు విశేషంగా బంగారపు కవచంతో అమ్మవారు మనందరికీ కూడా దర్శిస్తున్నారు. కవచం తీసుకొని మళ్ళీ ఆ సహస్రనామార్చన కార్యక్రమం అది కూడా మనం నిర్వహించుకున్నాం. అలాగే ఈరోజు తండోపతండాలుగా భక్తులు వచ్చి ఎక్కువ సంఖ్యలో కుంకుమ పూజలు చేసుకున్నారండి. శ్రావణ మాసంలో మన ముప్పై రోజులు కూడా విశేషంగా జరుగుతున్నాయి. అందులోనూ ఇతోధికంగా ఈరోజు ఎక్కువ మంది భక్తులు విచ్చేశారు. విచ్చేసి ఈరోజు శుక్రవారం ఆ మహాలక్ష్మి సహస్రనామాలతోటి శ్రీ శ్రీచక్రానికి విశేషంగా అందరు కూడా అందరు దంపతులచే ప్రత్యేకమైనటువంటి కుంకుమ పూజ కార్యక్రమం చేసుకున్నాం. అలాగే మహాలక్ష్మి హోమం, ప్రత్యేకమైనటువంటి పూర్ణాహుతితోటి ఈరోజు వైదిక కార్యక్రమాలు ఈ విధంగా మనందరం కూడా జరుపుకున్నాం. కావున యావన మంది భక్తులు విచ్చేసి శ్రీ Kanaka Mahalakshmi అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించగలరని కోరుచున్నాం.
అమ్మవారు బంగారం, వరలక్ష్మి వ్రతం అంటే ఏంటి మూడింటికి లింక్?
అమ్మవారికి అంటే అందరం కూడా మనందరం కూడా అమ్మవారు అక్షయ పాత్ర లాంటిది. మనం ఏదైనా ఈరోజు శ్రావణ మాసంలో మనం తీసుకుని అమ్మవారికి ఆభరణంగా పెట్టి మళ్ళీ మనం అది ధరిస్తూ ఉంటాం. అలా ధరించడం వల్ల ఏమిటయ్యా అంటే ముక్కు పొడగ పెడితే వచ్చే సంవత్సరానికి హారం అవుతుంది. అలా విశేషంగా అక్షయ పాత్ర లాంటిది ఈ Kanaka Mahalakshmi అమ్మవారికి. భక్తుల యొక్క నమ్మకం ఏంటంటే అమ్మవారి దగ్గర ముందుగా కొనుక్కున్నటువంటి బంగారపు వస్తువు కానీ లేకపోతే ఏ వస్తువైనా సరే మాకుతో చాలామంది షేర్ చేసుకుంటూ చెప్తూ ఉంటారు వాళ్ళ యొక్క అనుభవాలు. వచ్చి అమ్మవారి దగ్గర పెట్టుకున్నానండి, వెళ్ళానండి, అలా దినదినాభివృద్ధి అవుతున్నాము అలా అంటారు. Kongu bangaram అయినటువంటి మన Kanaka Mahalakshmi అమ్మవారి యొక్క విశేషం అదే అన్నమాట. అందువల్ల ఈరోజు అందరూ కూడా సౌభాగ్యంతో సౌభాగ్యంతో ఉండాలి, సిరి సంపదలతోటి కూడా అందరి ఇళ్లలో కూడా ఉండాలి అని చెప్పేసి ఆ బంగారపు ఆభరణాలు ఈరోజు అలాగే ఏదో ఒకటి అమ్మవారి దగ్గర తీసుకుంటారు. అలాగే వరలక్ష్మి వ్రతం వ్రతం చేసుకుంటారు. చేసుకుని ఆ యొక్క అక్షతలు ధరించి ఆ యొక్క ఆభరణాన్ని ధరించి తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు.
ధన్యవాదాలు గురూజీ. చూసారుగా విశాఖలోని ఈ వన్ టౌన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ శ్రీ Kanaka Mahalakshmi అమ్మవారిని దర్శించుకునేందుకైతే పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా ప్రత్యేకంగా అమ్మవారు బంగారు కవచంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. సో అమ్మవారి దగ్గర ఎవరైనా ఏదైనా ఇంట్లో బంగారం కనుక కొనుక్కున్నట్లయితే మొదటగా విశాఖలో ఉన్నటువంటి ఈ పాత నగరంలో వెలిసిన అమ్మవారు శ్రీ Kanaka Mahalakshmi అమ్మవారి పాదాల చెంతన పెట్టిన అనంతరం వారు ధరిస్తూ ఉంటారు. ఒక ఆనవాయితీగా వస్తుంది. సో ఈ వరలక్ష్మి వ్రతం నాడు కూడా పెద్ద సంఖ్యలో భక్తులైతే తరలి వస్తూ అమ్మవారు దర్శించుకొని తరిస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos Divine Path, Visakha నుండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.